గత వీడియోలో మనం పిఎం స్వనిధి గురించి తెలుసుకున్నాం. మరి మీలో ఎవరైనా చేతి వృత్తులు చేసేవారు ఉన్నారా? అయితే ఇప్పుడు చెప్పే పథకం మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం పిఎం Visvakarma yojana పథకం గురించి తెలుసుకుందాం. దీని గురించి మనకి షబానా గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మరెందుకు ఆలస్యం, మొదలు పెడదామా?
పిఎం Visvakarma yojana భారత ప్రభుత్వం 2023 సెప్టెంబర్ 17న ప్రారంభించిన ప్రత్యేక పథకం. ఇది పారంపరిక హస్తకళలు మరియు కార్మిక వృత్తులు అభివృద్ధికి మద్దతుగా రూపొందించబడింది. ఈ పథకం భారతదేశంలోని చేతి పని వాళ్ళు, చిన్న స్థాయి పారంపరిక కళాకారులు, వారసత్వంగా వృత్తుల్ని కొనసాగిస్తున్న కార్మికుల కోసం రూపొందించబడింది. వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరచడానికి, మార్కెట్ కనెక్టివిటీ పెంచడానికి, ఆధునిక పరికరాలను అందించడానికి మరియు ఆర్థిక సహాయం అందించడానికి ఈ పథకం ఉపయోగపడుతుంది. ఈ పథకం కింద చేనేత కార్మికులు, కమ్మరులు, దర్జీలు, కుమ్మరి వృత్తిదారులు, చెక్క పనివాళ్లు, బంగారు మరియు వెండి నాణేలు తయారు చేసే కళాకారులు, పెయింటర్లు, ముద్రణకారులు, చర్మ పనివాళ్లు, గవండ్లు, మట్టి పనివాళ్లు, దోపిడి బుట్టలు తయారు చేసేవాళ్ళు, ముస్లిం నూలు వృత్తిదారులు, మెటల్ శిల్పకారులు, గాజు పనివారు, ఇతర చిరు పరిశ్రమలకి చెందిన వ్యక్తులు ఈ పథకానికి అర్హులుగా పరిగణించబడతారు. ఈ పథకం ముఖ్యంగా సాంప్రదాయంగా తండ్రి నుంచి కుమారుడికి, తల్లి నుంచి కుమార్తెకు వారసత్వంగా వస్తున్న కార్మిక నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి, యువతకు ఈ రంగంలో ప్రోత్సాహం అందించడానికి, శిక్షణ ఇవ్వటానికి, ఆధునిక సాధనలతో సహాయపడటానికి మరియు మార్కెట్లో నిలదొక్కునే మార్గాలను కల్పించడానికి దోహదపడుతుంది. పిఎం Visvakarma yojana లక్ష్యాలు. పిఎం Visvakarma yojana పథకం ప్రధాన లక్ష్యం భారతదేశంలో చిరుద్యోగ వృత్తులుగా కొనసాగుతున్న చేతి పని వాళ్ళకి ఆర్థిక సహాయం, నైపుణ్యాభివృద్ధి మరియు వ్యాపారంలో స్థిరత్వ కల్పించడం. ఈ పథకం ద్వారా పారంపరిక కళాకారులు మరియు శిల్పకారులు తక్కువ వడ్డీ రేటుతో రుణం పొందే అవకాశం ఉంటుంది. అలాగనే నూతన సాంకేతికత, ఆధునిక వ్యాపార నైపుణ్యాలు, ఉత్పత్తి నాణ్యత పెంపు కోసం ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలను అందించడం కూడా దీని ముఖ్య ఉద్దేశం. ఈ పథకం దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లో వీరి ఉత్పత్తులకు మంచి అవకాశాలు కల్పించడం, ప్రధాన ఎంఎస్ఎంఈ పరిశ్రమలతో కలిపి పనిచేసే అవకాశాలు ఇవ్వటం, వారి ఉత్పత్తులకు బ్రాండింగ్ చేయటం, మార్కెటింగ్ చేయటం మరియు వీరి వ్యాపారాలకి నూతన ఆధునిక పద్ధతుల్ని ప్రవేశపెట్టడం ఈ పథకంలో కీలక భాగంగా ఉంది. ఈ పథకం కింద ప్రభుత్వం ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు నిర్వహించి శిక్షణ పూర్తి చేసిన వారికి ప్రభుత్వ గుర్తింపు కలిగిన సర్టిఫికెట్ను అందిస్తోంది. దీని ద్వారా వారి నైపుణ్యాలను ప్రొఫెషనల్ స్థాయికి తీసుకువెళ్లే అవకాశం ఉంటుంది. ఈ విధంగా పిఎం Visvakarma yojana పారంపరిక కళాకారులని మరింత అభివృద్ధి చేయటమే లక్ష్యంగా పెట్టుకుంది.
పిఎం Visvakarma yojana అర్హత ప్రమాణాలు. పిఎం Visvakarma yojana కింద రుణం పొందేందుకు మరియు ఇతర ప్రయోజనాలను పొందేందుకు అర్హత ప్రమాణాలను తప్పనిసరిగా పాటించాలి. ఈ పథకం ప్రత్యేకంగా చేతి పని వాళ్ళు, శిల్పకారులు, పారంపరిక కళాకారులు మరియు వారసత్వంగా వృత్తిని కొనసాగిస్తున్న వ్యక్తుల కోసం రూపొందించబడింది. భారతదేశంలో తరతరాలుగా వస్తున్న చిన్న స్థాయి వృత్తుల అభివృద్ధికి మద్దతుగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకాన్ని భారత ప్రభుత్వం నేరుగా నిర్వహిస్తోంది మరియు దీని ద్వారా పెట్టుబడి లేక వ్యాపార అభివృద్ధి చేయలేకపోతున్న వ్యక్తులకి ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ పథకాన్ని భారత ప్రభుత్వం నేరుగా నిర్వహిస్తోంది మరియు దీని ద్వారా పెట్టుబడి లేక వ్యాపార అభివృద్ధి చేయకపోతున్న వ్యక్తులకి ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ పథకానికి అర్హులైన వ్యక్తులు నిర్దిష్ట నిబంధనలు పాటించాలి. తద్వారా వారు ఈ పథకాన్ని పూర్తిగా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఈ పథకానికి అర్హత పొందాలంటే దరఖాస్తుదారులు భారతదేశ పౌరులే ఉండాలి. భారతదేశ పౌరులు మాత్రమే ఈ పథకానికి దరఖాస్తు చేయగలరు. విదేశీయులు లేదా OCI కార్డుదారులు ఈ పథకానికి అర్హులు కాదు. భారతదేశంలోని అర్హత కలిగిన వృత్తుల్లో పనిచేస్తున్న వారే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సాంప్రదాయంగా తండ్రి నుంచి కుమారుడికి, తల్లి నుంచి కుమార్తెకు వారసత్వంగా వచ్చే వృత్తులను అభివృద్ధి చేయడానికి ఈ పథకాన్ని రూపొందించింది. ఈ పథకం కేవలం చేతి పని వాళ్ళు, కళాకారులు మరియు శిల్పకారులకు మాత్రమే వర్తిస్తుంది. అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, వ్యాపారులు, ప్రభుత్వ ఉద్యోగులు లేదా పెద్ద వ్యాపారస్తులు ఈ పథకానికి అర్హులు కాదు. ఈ పథకం ముఖ్యంగా వారసత్వ వృత్తులను కొనసాగిస్తున్న వారిని ప్రోత్సహించడానికి రూపొందించబడింది. ఒక వ్యక్తి ఈ పథకానికి అర్హత పొందాలంటే తాను హస్తకళ, పారంపరిక కళా నైపుణ్యాలను ఉపయోగించి చేతి పనుల్ని నిర్వహిస్తున్నట్లు రుజువు చేయగలగాలి. ఈ పథకం కింద కేవలం నిర్దిష్ట వృత్తులను చెందిన వారికే రుణం మంజూరవుతోంది. కేంద్ర ప్రభుత్వం పథకానికి అర్హత కలిగిన వృత్తుల జాబితాను ప్రకటించింది. కింది వృత్తులలో ఒక దానిలో పనిచేస్తున్న వారు మాత్రమే ఈ పథకానికి దరఖాస్తు చేయవచ్చు. కమ్మరులు, ఆయుధాలు, వ్యవసాయ పనిముట్లు, లోహ సామాగ్రి తయారు చేసేవారు. చేనేత కార్మికులు, చేతితో నూలు పోగు, కుట్టు పనులు చేసేవారు. బంగారు మరియు వెండి పనివారు, నగల తయారీదారులు, దర్జీలు, వస్త్రాలు డిజైనింగ్ మరియు కుట్టు పనులు చేసేవారు. చెక్క పనివారు, గృహ సామాగ్రి చెక్క పనులు చేసేవారు. కుమ్మరి వృత్తిదారులు, మట్టితో బరువైన సామాగ్రి తయారు చేసేవారు. చర్మ పరిశ్రమ కార్మికులు, బూట్లు, చర్మ సంబంధిత వస్తువులు తయారు చేసేవారు. గవండ్లు, భవన నిర్మాణంలో నిపుణులైన వారు. చెక్క మరియు గాజు పనివారు, చెక్క మరియు గాజుతో కళాకృతి చేయవారు. తనఖా పనివారు, హెయిర్ కటింగ్ మరియు గడ్డం ట్రిమ్మింగ్ చేసేవారు. ఇంకా పలు చిరు పరిశ్రమల వృత్తిదారులు అర్హత పొందాలంటే దరఖాస్తుదారులు కనీసం 18 సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. 18 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నవారు ఈ పథకానికి అర్హులు కాదు. ఇది ముఖ్యంగా తాము స్వతంత్రంగా వ్యాపారం చేసే వ్యక్తులకు మద్దతుగా రూపొందించబడింది. కాబట్టి చిన్నపిల్లలు లేదా విద్యార్థులు ఈ పథకానికి దరఖాస్తు చేయలేరు. ఇతర బ్యాంకింగ్ రుణ పథకాల కింద ఇప్పటికే పెద్ద మొత్తంలో రుణాలు పొందిన వ్యక్తులు ఈ పథకానికి అర్హులు కాదు.
ఉదాహరణకు ఎంఎస్ఎంఈ రుణ పథకాల కింద నేరుగా పెద్ద మొత్తంలో రుణం పొందినవారు, PMEGP Prime Minister's Employment Generation Programme లేదా Mudra Micro Units Development and Refinance Agency రుణాలను ఇప్పటికే పొందిన వారు ఈ పథకానికి దరఖాస్తు చేయలేరు. ఈ పథకానికి అర్హులు కావాలంటే ఇప్పటి వరకు ఎటువంటి పెద్ద బ్యాంకు రుణం పొందకపోవాలి, కానీ చేతి పని వాళ్ళు లేదా కళాకారులు పనిచేయాలి. దరఖాస్తుదారు ప్రస్తుతం తమ వృత్తిని కొనసాగిస్తూ ఉండాలి. అంటే ఒక వ్యక్తి గతంలో కళాకారునిగా పనిచేసి ప్రస్తుతం మరొక పనిలో ఉంటే లేదా పూర్తిగా వృత్తిని మానేసి ఉంటే వారు ఈ పథకానికి అర్హులు కాదు. ప్రభుత్వం ఈ వ్యక్తి ఇప్పటికీ తన వృత్తిని కొనసాగిస్తున్నాడని నిర్ధారించడానికి సంబంధిత మున్సిపల్ ఆఫీస్ లేదా గ్రామ పంచాయతీ నుంచి ధృవీకరణ పొందవలసిన అవసరం ఉంది. ఇంకా ఒక ముఖ్యమైన అర్హత ఏంటంటే దరఖాస్తుదారు వ్యక్తిగతంగా ఈ వృత్తిని నిర్వహిస్తూ ఉండాలి. అంటే పెద్ద కంపెనీలు లేదా సంస్థలు ఈ పథకానికి అర్హులు కావు. ఈ పథకం కేవలం వ్యక్తిగత కళాకారులకి, శిల్పకారులకి, చేతి పని వాళ్లకు మాత్రమే వర్తిస్తుంది. ఈ అర్హత ప్రమాణాలను పరిశీలించిన తర్వాత దరఖాస్తుదారులు తమ తమ వృత్తిని నిరూపించగలిగితే పత్రాలను అందించాలి. అందులో ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ వివరాలు, స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ లేదా గ్రామ పంచాయతీ ధృవీకరణ పత్రం మరియు గతంలో జరిగిన లావాదేవీల రికార్డులు ఉండాలి. ఈ అర్హత ప్రమాణాలను పరిగణలోకి తీసుకొని కేంద్ర ప్రభుత్వం పిఎం Visvakarma yojana కింద తక్కువ వడ్డీతో రుణం అందించేందుకు వీలుగా ప్రక్రియను సులభతరం చేస్తుంది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా pmvishwakarma.gov.in website ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు, లేదా స్థానిక బ్యాంకులు, mepma కార్యాలయాల ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. పిఎం Visvakarma yojana దరఖాస్తు విధానం. పిఎం Visvakarma yojana కింద రుణాన్ని పొందేందుకు మరియు ఇతర ప్రయోజనాలను పొందేందుకు సులభమైన దరఖాస్తు ప్రక్రియను ప్రభుత్వం రూపొందించింది. ఈ పథకానికి ఆన్లైన్ ద్వారా మరియు ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకానికి భారత ప్రభుత్వం నేరుగా నిర్వహిస్తూ ఉండటంతో దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా నిర్వహించబడుతుంది. ఈ దరఖాస్తు ప్రక్రియ ద్వారా చేతి పని వాళ్ళు, శిల్పకారులు, హస్త కళాకారులు తక్కువ వడ్డీ రేటుతో రుణాన్ని పొందే అవకాశం ఉంటుంది. పిఎం Visvakarma యోజనకి ఇంట్లో నుంచే దరఖాస్తు చేసుకోవటానికి అధికారిక వెబ్సైట్ ని అందుబాటులోకి తీసుకువచ్చారు. అలాగనే గ్రామ, పట్టణ స్థాయిలో బ్యాంకులు మరియు mepma కార్యాలయాల ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా డిజిటల్ గా, వేగంగా మరియు ఎలాంటి అవినీతి లేకుండా జరుగుతుంది. ఇప్పుడు దరఖాస్తు చేసే విధానాన్ని స్టెప్ బై స్టెప్ పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. దరఖాస్తు చేసుకునే ముందు అవసరమైన పత్రాలు సిద్ధం చేసుకోవాలి. పిఎం Visvakarma yojana కింద దరఖాస్తు చేసుకునే ముందు అవసరమైన పత్రాలను సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే ఆన్లైన్ లేదా బ్యాంకు ద్వారా దరఖాస్తు చేసినప్పుడు కొన్ని ముఖ్యమైన పత్రాలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కనుక ముందుగా ఈ పత్రాలను సిద్ధంగా ఉంచుకోవటం అవసరం. ఆధార్ కార్డ్ గుర్తింపు కోసం అవసరం. బ్యాంక్ ఖాతా వివరాలు, రుణం నేరుగా ఖాతాలో జమ చేయబడుతోంది. స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ లేదా గ్రామ పంచాయతీ ధృవీకరణ, మీరు ఆ వృత్తిలో పనిచేస్తున్నారని నిరూపించేందుకు. ఉదాహరణకు పాత లావాదేవీలు, నోటిఫికేషన్ పత్రాలు, పరిశ్రమ రిజిస్ట్రేషన్ ఉంటే ఆన్లైన్ దరఖాస్తు ఫారం pmvishwakarma.gov.in online ద్వారా దరఖాస్తు చేసే విధానం. Step by step online application ప్రాసెస్ని ఇప్పుడు మనం చూద్దాం.
ఇంట్లో నుంచే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయడానికి నిమిషాల్లోనే పూర్తి చేయగల సులభమైన ప్రక్రియ అందుబాటులో ఉంది. ఇప్పుడు స్టెప్ బై స్టెప్గా ఈ దరఖాస్తు విధానాన్ని తెలుసుకుందాం. అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి. మీరు పిఎం Visvakarma yojana పథకానికి దరఖాస్తు చేయాలంటే ప్రభుత్వ అధికారిక వెబ్సైట్కి వెళ్ళాలి. బ్రౌజర్లో pmvishwakarma.gov.in type చేసి ఎంటర్ ప్రెస్ చేయండి. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత అప్లై ఫర్ లోన్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. ఆధార్ నెంబర్ నమోదు చేయండి. పేజీ ఓపెన్ అయిన వెంటనే మీ ఆధార్ నెంబర్ అడుగుతారు. మీరు మీ ఆధార్ నెంబర్ సరిగ్గా నమోదు చేసి వెరిఫై బటన్పై క్లిక్ చేయండి. ఒకసారి మీరు ఆధార్ నెంబర్ నమోదు చేసిన తర్వాత ఓటీపీ మీ రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కు వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్పై క్లిక్ చేయండి. వ్యక్తిగత వివరాలు నమోదు చేయండి. ఇప్పుడు మీ వ్యక్తిగత వివరాలు ఫారంలో నమోదు చేయాలి. ఇందులో మీ పేరు, పుట్టిన తేదీ, చిరునామా, కుటుంబ వివరాలు, జెండర్ వంటి అంటే లింగం వంటి వివరాలు నమోదు చేయాలి. వ్యాపారం నిర్వహించే ప్రదేశం యొక్క చిరునామా కూడా నమోదు చేయాలి. బ్యాంకు ఖాతా వివరాలు నమోదు చేయండి. ఇప్పుడు మీ బ్యాంకు ఖాతా వివరాలను నమోదు చేయాలి. బ్యాంకు పేరు, ఖాతా నెంబర్, IFSC code వంటి వివరాలను సరిగ్గా నమోదు చేయాలి. మీ బ్యాంకు స్టేట్మెంట్ లేదా పాస్బుక్ స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి, అవసరమైతే మాత్రమే. వృత్తి ధృవీకరణ పత్రాలు అప్లోడ్ చేయండి. మీరు నిజమైన కళాకారుడు, శిల్పకారుడు లేదా చేతి పనివాడు అని నిరూపించేందుకు ధృవీకరణ పత్రాలు అప్లోడ్ చేయాలి. ఈ ధృవీకరణ స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ లేదా గ్రామ పంచాయతీ నుంచి పొందాలి. ఒకవేళ మీ వద్ద ధృవీకరణ పత్రం లేకపోతే సంబంధిత మున్సిపల్ కార్యాలయంలో ఇది పొందవచ్చు. అన్ని వివరాలను చెక్ చేసి సమర్పించండి. మీరిచ్చిన అన్ని వివరాలను మరొకసారి తనిఖీ చేసుకోవాలి. అన్ని వివరాలు సరైనవిగా ఉన్నాయా లేదా అన్నది చూసుకొని సబ్మిట్ బటన్పై క్లిక్ చేయండి. మీ దరఖాస్తు సఫలంగా సమర్పించబడినట్లు ఒక మెసేజ్ వస్తుంది. మీరు దరఖాస్తు ఐడి నోట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది మీ దరఖాస్తు ప్రాసెస్ చేయడంలో ఉపయోగపడుతుంది. బ్యాంకు రుణం మంజూరు ప్రక్రియ. మీరు దరఖాస్తు సమర్పించిన తర్వాత బ్యాంక్ అధికారులు మీ వివరాలు పరిశీలిస్తారు. మీ వృత్తి ధృవీకరణ పత్రాలను చెక్ చేసి మీకు నిజంగా ఈ రుణం అవసరమా అనే దానిని పరిశీలిస్తారు. ఒకసారి ఆమోదం లభించిన తర్వాత 1 లక్ష రుణం నేరుగా మీ బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. దరఖాస్తు స్థితిని ఎలా తెలుసుకోవాలి? మీరు మీ దరఖాస్తు స్థితిని తెలుసుకోవాలంటే అధికారిక వెబ్సైట్ pmvishwakarma.gov.inలోకి వెళ్ళి ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ లేదా దరఖాస్తు ఐడి నమోదు చేసి మీ దరఖాస్తు ప్రోగ్రెస్ చూడొచ్చు. పిఎం Visvakarma యోజనలో ఎంతవరకు రుణం పొందవచ్చు? పిఎం Visvakarma yojana కింద 3 లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంటుంది. అయితే ఈ రుణాన్ని 2 దశలుగా మంజూరు చేస్తారు. మొదటిగా 1 లక్ష వరకు రుణం ఇవ్వబడుతుంది. దీన్ని సరిగ్గా సమయానికి చెల్లించిన వారికి రెండో దశలో 2 లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంటుంది. ఈ రుణంపై వడ్డీ రేటు కేవలం 5% మాత్రమే, అంటే చాలా తక్కువ. సాధారణంగా బ్యాంకులు రుణం తీసుకుంటే 10 నుంచి 12% వరకు వడ్డీ వసూలు చేస్తారు. కానీ ఈ పథకం కింద చాలా తక్కువ వడ్డీ రేటుతో రుణాన్ని పొందవచ్చు. ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొని రావడానికి ముఖ్య కారణం చిన్న పరిశ్రమలు, చేతి పనివాళ్లు, హస్తకళాకారులు తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సహాయపడటమే.
ఈ రుణం కోసం ఎటువంటి భద్రత అవసరం లేదు. అంటే మీ దగ్గర భూమి, బంగారం లేదా వేరే ఎలాంటి ఆస్తి లేకుండా కూడా ఈ రుణం పొందే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఈ పథకానికి అర్హులైతే బ్యాంకులు లేదా ప్రభుత్వ రంగ సంస్థలు మీకు ఈ రుణాన్ని అందిస్తాయి. మొదటి దశలో ఎంత రుణం లభిస్తోంది? పిఎం Visvakarma yojana కింద మొదటి దశలో 1 లక్ష రూపాయల వరకు రుణం పొందవచ్చు. ఈ రుణాన్ని చిన్న స్థాయి వ్యాపార పెట్టుబడి కోసం ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా చేతి పని వాళ్ళు, శిల్పకారులు, నూలు వృత్తిదారులు, బంగారు పనివాళ్ళు, చెక్క పనివాళ్ళు, దర్జీలు, కుమ్మరి వృత్తిదారులు, పెయింటర్లు, చర్మ పనివాళ్ళు మొదలైన వారు తమ పనిని మరింత విస్తరించేందుకు, కొత్త పరికరాలను కొనుగోలు చేసేందుకు, వ్యాపారాన్ని మెరుగుపరిచేందుకు ఈ రుణాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ రుణాన్ని 5% తక్కువ వడ్డీ రేటుతో మంజూరు చేస్తారు. అంటే మీరు మొత్తం కూడా 1 లక్ష రుణాన్ని తీసుకున్న చాలా తక్కువ వడ్డీతో చెల్లించవచ్చు. ఈ రుణాన్ని 12 నెలల నుంచి 18 నెలల కాల వ్యవధిలో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఈ రుణాన్ని తప్పకుండా సకాలంలో చెల్లించాలి. రెండో దశలో ఎంత రుణం లభిస్తోంది? మీరు మొదటి దశలో పొందిన 1 లక్ష రూపాయల రుణాన్ని సరిగ్గా సమయానికి తిరిగి చెల్లిస్తే రెండో దశలో 2 లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంటుంది. ఈ రుణాన్ని పొందాలంటే మీ రుణ చెల్లింపు రికార్డు చాలా మంచి స్థాయిలో ఉండాలి. అంటే మీరు మొట్టమొదటి రుణాన్ని ఎలాంటి ఆలస్యం లేకుండా బ్యాంకు చెప్పిన విధంగా తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఈ రెండో దశ రుణాన్ని పెద్ద స్థాయిలో మీ వ్యాపార అభివృద్ధికి ఉపయోగించుకోవచ్చు. ఉదాహరణకు మీరు దర్జీ వ్యాపారం చేస్తుంటే మీ షాప్లో మరింత కొత్త మిషన్లు కొనుగోలు చేయడానికి లేదా మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ఈ రెండో దశ రుణాన్ని ఉపయోగించుకోవచ్చు. అలాగనే కుమ్మరి వృత్తిలో ఉన్నవారు కొత్త సాంకేతికతతో కూడిన పరికరాలను కొనుగోలు చేసేందుకు ఉపయోగించుకోవచ్చు. ఈ రెండో దశ రుణానికి కూడా 5% వడ్డీ మాత్రమే ఉంటుంది. ఇది చాలా తక్కువ వడ్డీ రేటు. ఈ రుణాన్ని 24 నెలల లోపు తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఈ రెండో దశ రుణాన్ని కూడా సకాలంలో తిరిగి చెల్లిస్తే మీ భవిష్యత్తులో మరిన్ని రుణాలను పొందే అవకాశం ఉంటుంది. రుణాన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు? పిఎం Visvakarma yojana కింద మీరు పొందే రుణాన్ని కింద విధంగా ఉపయోగించుకోవచ్చు. కొత్త పరికరాలు, మెషిన్లు, సాధనాలు కొనుగోలు చేయటానికి ఉదాహరణకు దర్జీలు సీలింగ్ మిషన్లు, చెక్క పనివాళ్లు కొత్త పనిముట్లు, కుమ్మరి వృత్తిదారులు ఆటోమేటెడ్ మడత చక్రాలు కొనుగోలు చేయవచ్చు. వస్తువుల నిల్వ స్టాక్ పెంచుకోవటానికి హస్తకళకారులు, నూలు వృత్తిదారులు, బంగారు పనివాళ్లు తమకు అవసరమైన ముడి సరుకులను కొనుగోలు చేయవచ్చు. దుకాణాన్ని లేదా వ్యాపార సంస్థల్ని విస్తరించడానికి కొత్త ఖర్చులను నిర్వహించుకోవచ్చు. ఆన్లైన్ వ్యాపారాన్ని ప్రారంభించడానికి లేదా డిజిటల్ మార్కెటింగ్ చేయడానికి మీ ఉత్పత్తులను మార్కెటింగ్ చేయడానికి ఉపయోగించుకోవచ్చు. తక్కువ పెట్టుబడితో పెద్ద లాభం పొందే అవకాశాన్ని పెంపొందించడానికి వ్యాపార అభివృద్ధి కోసం ఉపయోగించుకోవచ్చు. రుణాన్ని ఎలా తిరిగి చెల్లించాలి? మొదటి దశలో 1,00,000 రూపాయల రుణాన్ని 12 నెలల నుంచి 18 నెలల వ్యవధిలో చెల్లించాలి. రెండో దశలో 2 లక్షల రూపాయలని 24 నెలలు అంటే 2 సంవత్సరాల లోపు చెల్లించాలి. తక్కువ వడ్డీ రేటుతో అంటే 5% ఈఎంఐ విధానం ద్వారా రుణాన్ని చెల్లించవచ్చు. మీరు డిజిటల్ చెల్లింపులు చేస్తే క్యాష్ బ్యాక్ కూడా పొందే అవకాశం ఉంటుంది. మీరు రుణాన్ని ముందుగా పూర్తిగా చెల్లిస్తే మీ భవిష్యత్తులో మరిన్ని పెద్ద రుణాలు పొందే అవకాశం పెరుగుతాయి. పిఎం Visvakarma యోజనలో రుణం తీసుకోవడంపై ముఖ్యమైన విషయాలు: మొదటి దశలో 1,00,000 రూపాయల వరకు రుణం పొందొచ్చు. రెండో దశలో 2 లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంది. ఈ రుణానికి వడ్డీ రేటు కేవలం 5% మాత్రమే.
ఈ రుణాన్ని మీ వ్యాపార అభివృద్ధికి ఉపయోగించుకోవచ్చు. ఈ రుణాన్ని బ్యాంకులు, ప్రభుత్వ రంగ సంస్థలు మంజూరు చేస్తాయి. రుణం పొందడానికి ఎటువంటి భద్రత అవసరం లేదు. సకాలంలో చెల్లిస్తే మరింత ఎక్కువ రుణం పొందే అవకాశం ఉంది. పిఎం Visvakarma yojana ప్రయోజనాలను. పిఎం Visvakarma yojana అనేది చిన్న స్థాయి కళాకారులు, శిల్పకారులు మరియు చేతి పని వాళ్ళ కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ప్రత్యేక పథకం. ఈ పథకం ద్వారా వ్యాపార అభివృద్ధి, నైపుణ్య శిక్షణ, తక్కువ వడ్డీ రేటుతో రుణ సౌకర్యం మరియు ఆధునిక సదుపాయాల సహాయం లభిస్తోంది. సాధారణంగా వీధి వ్యాపారులు, కార్మిక వృత్తుల్లో పనిచేసేవారు, చేతి పని వాళ్ళు తమ వ్యాపారాన్ని విస్తరించడానికి పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టలేరు. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టి వారికి ఆర్థిక సహాయం అందించేందుకు ముందుకొచ్చింది. ఈ పథకాన్ని ఉపయోగించుకోవటం ద్వారా వ్యక్తిగతంగా పనిచేసే కళాకారులు, హస్తకళ నిపుణులు మరియు శిల్పకారులు తక్కువ పెట్టుబడితో పెద్ద స్థాయిలో వ్యాపార అభివృద్ధి చేసుకోవచ్చు. పిఎం Visvakarma yojana కింద ఆర్థిక సహాయం మాత్రమే కాకుండా వ్యాపారంలో స్థిరంగా ఎదగటానికి అవసరమైన వివిధ మద్దతుల్ని కూడా అందిస్తూ ఉంటుంది. ఈ పథకాన్ని ఉపయోగించడం కోసం కలిగే ముఖ్యమైన ప్రయోజనాలు కింద విధంగా ఉన్నాయి. ఈ పథకాన్ని ఉపయోగించుకోవటం వలన కలిగే ముఖ్యమైన ప్రయోజనాలని కింద విధంగా వివరంగా తెలుసుకుందాం. తక్కువ వడ్డీ రేటుతో రుణం. పిఎం Visvakarma yojana కింద వృద్ధి చెందుతున్న చిన్న స్థాయి పారంపరిక కళాకారులకి తక్కువ వడ్డీతో రుణాన్ని అందించడం ప్రధాన లక్ష్యం. సాధారణంగా బ్యాంకులు వ్యాపార రుణాలపై 10% నుంచి 15% వరకు వడ్డీ వసూలు చేస్తాయి. కానీ ఈ పథకం కింద కేవలం 5% మాత్రమే వడ్డీ వసూలు చేస్తూ ఉంటారు. రుణగ్రహీతలకి పెద్ద ప్రయోజనం. మొదటి దశలో 1 లక్ష రూపాయల వరకు రుణం లభిస్తోంది. రెండో దశలో 2 లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంటుంది. 5% తక్కువ వడ్డీతో రుణాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఈ రుణాన్ని చిన్న వ్యాపార అభివృద్ధి, కొత్త పరికరాల కొనుగోలు మరియు మార్కెటింగ్ ఖర్చులకు ఉపయోగించుకోవచ్చు. సకాలంలో చెల్లిస్తే భవిష్యత్తులో మరింత అధిక మొత్తంలో రుణం పొందే అవకాశం ఉంటుంది. భద్రత లేకుండా పిఎం Visvakarma yojana కింద రుణాన్ని పొందడానికి ఎటువంటి భద్రత అవసరం లేదు. సాధారణంగా బ్యాంకులు రుణాలు మంజూరు చేసే ముందు భూమి, బంగారం లేదా వేరే ఆస్తుల్ని గిరువు పెట్టాలని అడుగుతారు కదా. కానీ ఈ పథకం కింద ఎటువంటి భద్రత లేకుండా రుణాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఎటువంటి ఆస్తి లేదా భూమిని గిరువు పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం మీ వృత్తి ధృవీకరణ పత్రం ఉంటే సరిపోతుంది. బ్యాంకు లేదా ప్రభుత్వ రంగ సంస్థలు నేరుగా ఈ రుణాన్ని అందిస్తాయి. కళాకారులు, శిల్పకారులు మరియు చేతి పని వాళ్లకు మద్దతుగా ప్రభుత్వం ఈ రుణాన్ని అందిస్తోంది. ఉచిత శిక్షణ మరియు నైపుణ్య అభివృద్ధి. పిఎం Visvakarma yojana కింద కళాకారులకి, శిల్పకారులకి మరియు చేతి పని వాళ్ళకి ప్రొఫెషనల్ గా శిక్షణ అందించబడుతుంది. సాంప్రదాయంగా కళాకారులు తమ కుటుంబ సభ్యుల ద్వారా శిక్షణ పొందుతారు. కానీ ఈ పథకం ద్వారా వారిని ఆధునిక టెక్నాలజీ, మార్కెటింగ్ మరియు డిజిటల్ లావాదేవీలకి అనుగుణంగా తీర్చిదిద్దుతారు. ఉచిత శిక్షణ కార్యక్రమాలు లభిస్తాయి. ప్రొఫెషనల్ శిక్షణ పూర్తి చేసిన వారికి సర్టిఫికేట్ లభిస్తుంది. వ్యాపార నిర్వహణ, డిజిటల్ చెల్లింపులు మరియు మార్కెటింగ్ పై ప్రత్యేక శిక్షణ అందించబడుతుంది. ఆధునిక యంత్రాలు, టెక్నాలజీ గురించి అవగాహన పెంచే కార్యక్రమాలు కూడా అందుబాటులో ఉంటాయి. డిజిటల్ చెల్లింపులకి ప్రోత్సాహం. పిఎం Visvakarma yojana కింద వృత్తి నిపుణులు తమ లావాదేవీలను డిజిటల్ గా మార్చుకోవడానికి ప్రోత్సాహం అందించబడుతుంది.
దీనిలో భాగంగా Google Pay, PhonePe, Paytm, Bhim UPI వంటి చెల్లింపు పద్ధతుల్ని ఉపయోగించే వారికి క్యాష్ బ్యాక్ కూడా లభిస్తుంది. డిజిటల్ లావాదేవీలు చేసే వారికి ప్రతి నెల 100 రూపాయల వరకు క్యాష్ బ్యాక్ లభిస్తుంది. ఈ పథకం కింద రుణం తీసుకున్న వారు తప్పనిసరిగా డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహించాలి. డిజిటల్ లావాదేవీల వలన బ్యాంకులు రుణగ్రహీతలకి నమ్మకమైన కస్టమర్లుగా గుర్తిస్తారు. ఉత్పత్తుల ప్రమోషన్ మరియు బ్రాండింగ్ మద్దతు. PM Visvakarma yojana కింద MSME మరియు ఇతర పరిశ్రమల మద్దతు భారతీయ హస్తకళ ఉత్పత్తుల్ని అంతర్జాతీయ మార్కెట్లో ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. ఉత్పత్తులకు మంచి మార్కెటింగ్ కనెక్టివిటీ లభిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మార్కెట్లో హస్తకళ ఉత్పత్తుల్ని ప్రదర్శించడానికి సమయం అందించబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మార్కెట్లలో హస్తకళ ఉత్పత్తులను ప్రదర్శించడానికి సహాయం అందిస్తుంది. ప్రభుత్వం మద్దతుతో సర్టిఫైడ్ బ్రాండింగ్ మరియు ప్రమోషన్ లభిస్తుంది. ఆర్థికంగా స్వావలంబన పొందే అవకాశం. ఈ పథకం ద్వారా కళాకారులు, శిల్పకారులు తమ కుటుంబాలకి స్థిరమైన ఆదాయం అందించగలరు. ఉత్పత్తులను బ్రాండింగ్ చేయడం, మార్కెట్కి తీసుకువెళ్లడం వలన వారికి అధిక ఆదాయం లభిస్తుంది. రుణాన్ని తక్కువ వడ్డీతో తీసుకుని వ్యాపార అభివృద్ధికి ఉపయోగించుకోవచ్చు. ఈ పథకం ఉపయోగించి సాంకేతికతను నేర్చుకొని మరింత ఆధునికంగా వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. PM Visvakarma yojana చిన్న స్థాయి కళాకారులు, శిల్పకారులు మరియు చేతి పని వాళ్లకు ఆర్థికంగా స్వావలంబన కలిగించే గొప్ప అవకాశం. ఈ పథకం ద్వారా తక్కువ వడ్డీ రేటుతో రుణం, ఉచిత శిక్షణ, ఆధునిక పరికరాలు, డిజిటల్ లావాదేవీల ప్రోత్సాహం మరియు మార్కెట్ కనెక్టివిటీ లభిస్తాయి. రుణాన్ని సమయానికి చెల్లిస్తే మరింత ఎక్కువ రుణం పొందే అవకాశం ఉంది.
చూశారు కదా మిత్రులారా, PM Visvakarma yojana గురించి. ఈ పథకాన్ని ఉపయోగించుకొని మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. మరింత ఆధునికమైన పద్ధతులను నేర్చుకోవచ్చు మరియు పెద్ద స్థాయిలో ఆదాయాన్ని పెంచుకోవచ్చు. ప్రభుత్వం అందిస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ కలలను, మీ వృత్తిని మరో స్థాయికి తీసుకువెళ్ళండి. నెక్స్ట్ వీడియోలో మనం స్వయం ఉపాధి పథకం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ పథకం గురించి కొన్ని ప్రశ్నలను చూద్దాం. ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.